రెండు వేల ఇరవై ఆరు నాటికి భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణం పూర్తి చేస్తామన్నారు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు Rammohan Naidu. సీఎం చంద్రబాబు పర్యటన నేపథ్యంలో ఎయిర్పోర్ట్ నిర్మాణ పనులు పరిశీలించారు ఆయన. ఈ ఎయిర్పోర్ట్ నిర్మాణంతో ప్రత్యక్షంగా పరోక్షంగా ఆరు లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కలుగుతాయన్నారు. ఈ విమానాశ్రయంతో తొలి ఏడాది యాభై లక్షల మంది ప్రయత్నిస్తున్నారని అంచనా వేశారు మంత్రి. శరవేగంగా ఈ ఎయిర్పోర్ట్ నిర్మాణం పనులు పూర్తి చేయాలని GMR సంస్థ ప్రతినిధులను కోరారు. అంతకుముందు అధికారులతో సమీక్ష నిర్వహించారు.
జూన్ తొమ్మిదిన సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటిసారిగా మన ఉత్తరాంధ్రకి గుండెకాయలాగా ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ ప్రాజెక్టు భోగాపురం ప్రాజెక్ట్ని సందర్శించడం జరిగింది. ముఖ్యంగా నేను సెంట్రల్ మినిస్టర్ సివిల్ ఏవియేషన్ అయిన తర్వాత కూడా నా టాప్ ప్రయారిటీగా ఈ భోగాపురం ప్రాజెక్ట్ పెట్టుకున్నాం. ఎందుకనంటే రేపు ఉత్తరాంధ్ర అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలనంటే ఉత్తరాంధ్రకి సెంటర్లో గుండెకాయలాగా ఉన్నటువంటి ఈ ప్రాజెక్ట్ని ఎంత శరవేగంగా మన ఎయిర్పోర్ట్ని మనం ప్రారంభోత్సవం చేసుకోగలిగితే ఇక్కడ ఎకనామిక్ యాక్టివిటీ అంతా కూడా బూస్ట్ అవుతుంది, మన పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎకానమీకి కూడా చాలా మంచి జరుగుతుందనే ఆలోచనతో దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. జూన్ తొమ్మిదిన.